Hi friends, welcome to our channel BGV BOYS. ఈ వీడియోలో వచ్చేసి మనము ఈరోజు bongulo chicken చేయబోతున్నాము. అది మనం విలేజ్ స్టైల్లో చేస్తున్నాము. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మీరు చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. bongulo chicken చేయడానికి మొదటగా వెదురు బొంగులు కావాలి. మనం ఇప్పుడు వెదురు బొంగులు కొట్టడానికి వెళ్ళిపోతున్నాము. మేమైతే ఎదురుపదకు వచ్చాము. ఇది వెదురు బొంగులు ఇవే కొట్టాలి. ఇప్పుడు ఇద్దరు తుప్పలు ఉంటాయి కదా, ఆ తుప్పల్ని శుభ్రం చేసుకుంటున్నాము. దీన్నే వెదురు బొంగులు అంటారు. చూడండి, చాలా పొడవుగా ఉన్నాయి, ముళ్ళు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. వీటిని కొట్టేసి మనము ఒక రెండేసి అడుగులు, అడుగున్నర ముక్కలా చేసుకుని ఉంచుకోవాలి. ఒక మేమిద్దరు కొట్టడానికి ఎదురు బొంగులు కొట్టడానికి సిద్ధమైపోయాము. ముళ్ళు అప్పుడు గుచ్చేస్తున్నాయి. సగంగా అయితే కొట్టాము. చూడండి, 10 నిమిషాలు పట్టింది సగం కొట్టడానికి. చివరిగా అయితే ఇప్పుడు మనము ఈ ఎదురు పొద నుంచి ఒక కర్రను కొట్టాము, ఒక ఎదురు కర్రను కొట్టేసాము. ఇప్పుడు దీన్ని బయట లాగాలి. లాగడం చాలా కష్టం, ఎందుకంటే చాలా లోపలికి ఉంది, మామూలుగా కాదు. దీన్ని అయితే తాడు సాయంతో లాగాలి. లాగిన తర్వాత దీన్నే ముక్క ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ చిన్న చిన్నవి ఉన్నాయి కదా, వీటిని కట్ చేస్తే కానీ లాగడం కాదు. ఇదిగోండి, చిన్నగా ఉన్నా సరే చాలా పదునుగా ఉన్నాయి ముళ్ళు. ఇదిగోండి ముళ్ళు అంటారు, చూడండి ఒకసారి. ఇదిగోండి ఇవే ముళ్ళు, ఇదిగోండి వీటిలో ముళ్ళు అంటారు. ఇవి కాలు గుచ్చుకుంటే చాలా ప్రమాదకరము. తాడైతే తెచ్చుకున్నాము, తాడైతే కంపల్సరీ తేవాల్సి వచ్చింది. ఈ తాడు అయితే ఇప్పుడు లాగాలి మేము. ఇప్పుడు దీన్ని లాగడానికి నలుగురు ఐదుగురు ఉండాలి. లాగుతున్నాము, మరి చాలా లాగుతాము, మీరే చూడండి.
అవుతుంది.
అదే కొంచెం అడ్డుతుంది.
లాగా లాగా లాగా
అందరు ఏకదం ఏకదం, అందరు ఏకదం, ఒకసారి ఒకసారి లాగు, ఒకసారి లాగు, ఒకసారి గట్టిగా.
అది కాదు, లాగా. ఓ
బాయ్స్ చూడండి ఎంత కష్టపడి లాగాము. తాడు తెగిపోయింది కానీ, ఇదిగోండి తాడు తెగిపోయింది కానీ కర్ర అయితే రాలేదు. మళ్ళీ ఇప్పుడు తెగిపోయిన తాడుని కట్టే ముడేసి లాగుతున్నాము. చూడండి బయటకు అయితే వస్తుంది, కొంచెం ఉంది ఇంకా. లాగండి, లాగా లాగా. అది చూడండి ఎంత గట్టిగా ఉందో మరి. అది లోపల నుంచి బయటకు రావట్లేదు, కొంచెం పైకి కట్టాలి తాడు, అది కిందకు మోస్తుంది. 1 2 3 1 2 3 లాగా చిన్నది, స్లోగా స్లోగా వచ్చిందమ్మా. Okay okay okay. లాస్ట్కి అయితే కర్రను అయితే కొట్టడం జరిగిపోయింది. బయట కూడా లాగాము, చాలా కష్టపడ్డాము. చూడండి ఎంత పెద్ద కర్ర ఉందో, ఇంచుమించు ఒక 30 అడుగులు పొడవు ఉంటుంది కర్ర.
ఈ రివ్వలన్నీ కొట్టేసి బొంగులు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మనం చికెన్ వేసుకుని bongulo chicken చేయాలి.
ఇప్పుడైతే మేము ఎదురుపో నుంచి ఎదురు కర్రను లాక్కొని వచ్చాము. కోసే విధానం ఇలాగా ఆక్సాఫ్రం కొయ్యాలి. కత్తిన అయితే భద్ర అయిపోద్ది. మేము అందుకే ఆక్సాఫ్రం తెచ్చుకున్నాము. తెచ్చుకొని నీట్గా కట్ చేస్తున్నాము. చూడండి చివరికి వస్తుంది.
కట్ చేస్తాము ఒక బొంగు. ఇదిగోండి, దాన్ని కట్ చేస్తే ఇలా వచ్చింది చూడండి, ఎంత నీట్గా వచ్చిందో. దీని లోపల చూడండి, నా చెయ్యి కూడా వెళ్ళిపోతుంది. దీంట్లో లోపల చికెన్ వేసి మనము ఆకులు అని ఉంటాయి కదా, మన అరిటాకులు పెట్టేసి కాల్చుతాము. బొంగు అయితే కట్ చేస్తాము చూడండి, ఇంచుమించు ఒక అర కేజీ వరకు చికెన్ పడుతుంది. చూడండి, ఒక అడుగంటే అడుగే కట్ చేసుకున్నాం కరెక్ట్గా. ఇది కూడా ఒక పక్క కన్నం ఉంటుంది, ఒక పక్క మంచి కన్నం లేకుండా ఎదురుది ఉంటుంది కదా, అదే కప్పేసి ఉంటుంది. దీని లోపల మొత్తం చికెన్ వేసి పైన అరిటాకులు కానీ టేకాకులు కానీ వేసి పెడతాం, పెట్టి అగ్గిలో కాలుస్తాము. bongulo chicken చేసినప్పుడు ఈ పచ్చికర్రలు ఉపయోగించాలి. ఈ పచ్చి ఎదురు బొంగులని ఈ బొంగులు ఉపయోగించడం వల్ల మనకి వేగంగా కాలకుండా ఉంటుంది. అదే ఎండుకర్రలు అయితే వేగంగా కాలిపోయి బొగ్గులో తయారైపోద్ది. అదే కాకుండా జ్యూస్ ఉంటుంది, గ్రేవీ లాంటి చికెన్లోని, అది మొత్తం బయటకు కారేది. మేమైతే bongulo chicken చేయడానికి మా ఊరు పక్కన ఉన్న రిజర్వాయర్కి అయితే వచ్చేసాము. రిజర్వాయర్ స్పెషల్ ఏమంటే ఇదిగోండి, రెండు కొండల మధ్యన ఉంటుంది రిజర్వాయర్. ఇదే దీని స్పెషాలిటీ. ఈ బొంగులు ఇప్పుడు శుభ్రం చేసుకుంటున్నాము వాటర్తోనే. బొంగులే కాకుండా చికెన్ కూడా శుభ్రపరచుకుంటాము ఈ నీళ్ళతోనే. చికెన్కి మన మసాలా ఐటెం కలపాలి. అది ఎలా కలపాలో ఏమేమి కలపాలో మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఇంటికాడ నుంచి తెచ్చినవన్నీ ఇంటికాడ నూరాము అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే చికెన్ మసాలా, కారం ఇంటికాడ దంచింది, ఇదిగో పసుపు పొడి, ఇదో ఉప్పు, ధనియాల పొడి. ఇవి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఈ పదార్థాలు నెక్స్ట్ ఇంకా పెరుగు కూడా వేస్తాము, యాడ్ చేస్తాము. పెరుగు కూడా ఇక్కడ నుంచి తెచ్చాము, ఇంటికాడ నుంచి పెరుగు తెచ్చాము, పెరుగు కూడా కలుపుతాము. ఇవన్నీ కలిపేసి మీకు బొంగులో చికెన్కి రెడీ చేస్తాము. చేసిన తర్వాత ఇవన్నీ బొంగులోకి ఎక్కిస్తాము. మీకు అది కూడా చూపిస్తాను. ప్రజెంట్ ఇప్పుడు ఇవన్నీ వేసి కలుపుతాము, మీరు అలా చూస్తూ ఉండండి. నూనె కూడా కొంచెం వేసుకోవాలి, వేస్తాం చూడండి. ఇదే నువ్వులు తీసుకొచ్చి ఇంటికాడ నుంచి. పచ్చిమిరపకాయలు కూడా వేస్తాం చూడండి. పచ్చిమిరపకాయలు వేస్తే కొంచెం టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చికెన్ అయితే మొత్తం మసాలా వేసి కలిపిస్తాము. ఇదిగోండి ఇలా వచ్చింది. దీన్ని కూడా ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. అరిటాకు వేసి ఉంచుతాము మూత పెట్టేసి. ఇది ఇప్పుడు అరగంట నానుతుంది. కట్టెలు రాయిలు ఉండాలి. ఇప్పుడు తీసుకురావడానికి బయలుదేరుతున్నాము. ఇలా కొంచెంసేపు నానబెట్టి ఉంచుతాము. మేమైతే ఇప్పుడు పక్కనే ఉన్న వాగు పక్కనే ఉన్న అడవికి వెళ్ళిపోతున్నాం. మనకి bongulo chicken కాల్చడానికి కట్టెలు అవసరం కదా, కట్టెలకు వెళ్తున్నాము. మేమైతే కొంచెం దూరం వస్తే ఎదురుకర్రలు చిన్న కనిపించి ఇవే కాల్చడానికి సరిపోతాయి. అవి ఏరుతున్నాము. గ్రామాలంట కర్రను చూడండి ఎలా ఇరిస్తారో, రెండు చెట్లు మధ్యన కర్ర పెడతారు, పెట్టి అదిగో లాగు అలా ఇరిస్తారు చూడండి. అదిగోండి ఎలా ఇరిగింది చూడండి. ఇది లాగు తీతమ్ముడు కర్ర చూపించు ఒకసారి కెమెరా పెడతాడు. మా గ్రామాలంటే ఎలాగ ఇరిస్తారు కర్రలే. కర్రలు తీసుకెళ్తున్నాము. ఇవి సరిపోతాయి అనుకుంటున్నాను. ఒకవేళ చాలకపోతే మళ్ళీ మేము వస్తాము కర్రలు తీసుకెళ్ళడానికి. కర్రలు బాగానే దొరికాయి వెళ్ళి వెంటనే, పర్లేదు. ఇప్పుడైతే మేమైతే మా ప్లేస్కి వెళ్ళిపోతున్నాము. అటు కూడా చూడడం లొకేషన్ బాగుంది, వాటర్ మంచిగా కారుతుంది. అక్కడ చూడండి కొంచెం ముందు రైవర్ లాగా వస్తుంది వాటర్. ఇంకా కొంచెం ముందుకెళ్తే లొకేషన్ నీట్ కనిపిస్తుంది. అలా ముందుకెళ్తాం. కొండ కూడా చూడండి చాలా అద్భుతంగా కనిపిస్తుంది. దీన్ని దుర్గమ్మ కొండ అంటారు. చాలా అద్భుతంగా ఉంటుంది, జలపాతంలాగా పారుతుంది. అక్కడ కూర్చొని కింద స్నానం చేయడానికి బాగుంటుంది. మేమైతే మన bongulo chicken చేయడానికి పొయ్యి అనేది అమర్చుకున్నాము. అటు ఇటు సమాంతరంగా, మధ్యలో గ్యాప్ ఉండాలి, ఎందుకంటే అగ్గి తగలాలి కదా, కర్రలేసి కాల్చాలి కాబట్టి. ఇదిగో గ్యాప్ ఉంది, ఈ మధ్యన కర్రలేసి ఈ పైన వచ్చి బొంగులు పెడతాము. బొంగులు పెట్టి కిందన అగ్గి పెట్టేసి కాల్చుతాము. ఇప్పుడు చికెన్ అయితే తెస్తాం, కలిపింది. ఏదో అరగంట సేపు నానింది. నానేసరికి ఇలాగ అయ్యింది చూడండి. ఈ చికెన్ అనేది బొంగులోకి ఏదో రెండు రెండు పీసులాగా ఇలా మెల్లగా వేసుకోవాలి. చూడండి ఎలా వేస్తాను, కాలు లేకుండా కూరాలి. ఇలా గ్యాప్ ఉంచాలి, బొంగుకి ఎంత మాత్రం గ్యాప్ ఉంచాలి. మనం పైన ఆకులు అవి పెట్టేసి దీనికి ఫుల్ చేయాలి. నింపితే అంటే కారకుండా ఉంటుంది. ఇదిగోండి రెండో బొంగు ఫుల్ చేస్తాను చూడండి. మూడు బొంగులకి అయితే నింపాము. ఇది మూడు బొంగులు కలిపి కేజీన్నర చికెన్ పట్టింది. ఒక్కో బొంగు అర కేజీ చికెన్ పట్టేస్తుంది. ఇప్పుడైతే దీన్ని మనం కాల్చిపోతున్నాము. దీనికి ఇప్పుడు ముందుగా మనము అరిటాకులు ఉన్నాయి కదా, మీకు తెలిసే ఉంటుంది, అరటిపళ్ళు తిని ఉంటారు కదా. ప్రత్యేక అంటే ఒక్క చెట్టుకి ఒగ్గేల మాత్రమే కాస్తుంది అరిటాకులు, ప్రత్యేకత అది. ఇదిగో ఇప్పుడు మనైతే అరిటాకు రమ్మని ఒలిసి దీని లోపల పెట్టేసి, అదే బయటికి మనము చికెన్ పెట్టాం కదా మసాలా వేసి, అది బయట రాకుండా ఇప్పుడు మనము దీన్ని ఆకులో పెడతాము. పెట్టేసి దీన్ని పొయ్యిన అదో పొయ్యి అక్కడ రెడీ చేస్తాం కదా, ఈ పొయ్యి పైన పెడతాం. ఇలా ఇలా పెట్టేసి కిందన కర్రలు తెచ్చాం కదా, ఆ కర్రలు అనేవి వేసి నిప్పంటించేసి దీన్ని అలాగా కొంచెం ఇలా తిప్పుతూ ఉంటాం రౌండ్ రౌండ్గా. ఇప్పుడు మనదే వీటికి చికెన్ వేసి ఫుల్ చేస్తాం కదా. ఇప్పుడు చికెన్ అనేది బయట రాకుండా ఎందుకంటే అరిటాకులు ఉన్నాయి కదా, దీనిలో మడత పెట్టేసి దీన్ని ఇలా వేస్తాము. అరిటాకులు ఎందుకు పెట్టుకోవాలనుకుంటే ఈ పైన ఇదిగో గ్రేవీలాగా ఉంది కదా, ఉడికిన తర్వాత గ్రేవీలాగా వస్తుంది. ఆ ఉడికిన గ్రేవీ బయటికి రాకుండా ఉండడానికి ఈ అరిటాకులను పెట్టుకుంటాము. ఇది అనేది బయట రాకుండా ఆపుతుంది. కొంచెం పెద్దగా పెట్టి పర్లేదు, ఏం కాదు. మేమైతే పొయ్యిని రెడీ చేసాం కదా. ఇదిగో దీన్ని ముట్టించడానికి చిన్న చిన్న ఆకులు, రెండు పేపర్లు, ఇదిగో చిన్న కర్రలు వేసాం ఫస్ట్. మొదట కదా కర్రలన్నీ అంటారు కదా, పెద్ద కర్రలు వెనక్కునే వంటలు కదా, ఆ వంటలు ఫస్ట్ చిన్న కర్రలు అంటారు. ఇదిగో ఇట్లా ఫస్ట్ అంటించాక వాటి పెద్ద కర్రలన్నీ పెడతాము. ఇదిగోండి పొయ్యి అయితే ముట్టించడం జరిగింది. ఇక్కడ మనము రాళ్ళ సహాయంతో అలాగ ఎత్తుతుంది, మెల్లగా పొగ కూడా వస్తుంది. చిన్న చిన్న కర్రలు ముట్టిన తర్వాత మేము ఇవి ఉన్నాయి కదా, ఇవి పెడతాము. ఇవిగా మూడు బొంగులు ఉన్నాయి కదా, తర్వాత పెడతాము. అగ్గి అయితే ఎక్కువ అంటింది. ఇదిగో ఇప్పుడు బొంగులు పెడుతున్నాము వరుసగా. ఎక్కువగా మంట కూడా వస్తుంది, చెమట కూడా కారేస్తుంది. ఇలా ఈ బొంగుల్ని ఒక 15 నిమిషాల నుంచి 20 నిమిషాలు కాల్చాలి. ఇవి పచ్చ కలర్ ఉన్నాయి కదా, పచ్చ కలర్ నుంచి నలుపు కలర్లోకి వచ్చేసి 5-5 నిమిషాలకి ఇలాగ తిప్పుతూ ఉండాలి. ఇప్పుడైతే బొంగులు అయితే కాలేవి, ఒక పక్క కాలి చూడండి, ఇది తిప్పుతాను. ఇదిగో నలుపు కలర్లోకి వచ్చి మొత్తం ఆకు తీసుకో ఒకసారి, ఆకు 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 తీసుకో, కాలిపోద్ది, ఆకు తీసుకో. ఇదిగోండి ఇలా కాలుతాయి. ఇదిగోండి చూడండి బాగానే కాలాయి. పచ్చ కలర్ అనేది నలుపు కలర్లోకి వస్తాయి. ఇలా కాలు ఇదిగో 10 నిమిషాలు ఇలా కాలాయి. ఇంకా 10 నిమిషాలు అయితే ఇంకా వెనక పక్క కూడా కాలుతాయి.
మినిమం 20 నుంచి 30 నిమిషాలు కాలాలిగా. ఇలా కాలితే లోపల చికెన్ అనేది మంచిగా ఉడికి రుచికరంగా మనకి తినడానికి బాగుంటుంది. బొంగులు మంచిగా కాలిన తర్వాత 15 to 20 నిమిషాలు కాలినప్పుడు చూడండి, ఇలాగ పసర అనేది వాటర్ లాగా నీళ్ళ కారుతుంది చూడండి. పసర ఇదిగోండి, ఇవే నీళ్ళు పసరలా కారుతుంది చూడండి, కనిపిస్తుంది చూడండి. ఆ పసర అనేది నీళ్ళ కారుతుంటుంది. పచ్చి బొంగులు కాలిస్తే ఇది ఉపయోగం మనకి. బొంగులు ఇలా కాలడానికి 25 నిమిషాలు టైం పట్టింది. చాలా బాగా కాలాయి. మేమైతే ఈ bongulo chicken టేస్ట్ చేసి మీకు చెప్పబోతున్నాము. మీరు ఎప్పుడైనా సరే ఈ bongulo chicken తిన్నట్టయితే ఒక లైక్, ఒక కామెంట్ చేయండి. బొంగులు అయితే కాలిపోయి ఇప్పుడు తీసి మనం పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుంటే ఏదో తీస్తాం చూడండి ఎలా తీయాలో. కాలిపోతుంది, చాలా వేడిగా ఉంది. మా తమ్ముడు చాలా తీసుకుంటున్నాను, మా తమ్ముడు తీస్తున్నాడు చూడండి, చాలా వేడిగా ఉంది. తీతమ్ముడు కొంచెం తీరా. ఒక్క 10 నిమిషాలు చల్లారబెట్టలే. ఎందుకంటే అరిటాకులు కింద వేసాము అంటే ఏం అవ్వకుండా అది కొంచెం చక్కగా వేసాము, అరిటాకులు పైన వేసాము బొంగుల్ని. చూడండి వాటర్ అనేది దాకా కారుతూనే ఉంది చూడండి. పక్కకి తీసిన బొంగులు 10 నిమిషాలు అయితే బాగా చల్లగా అయ్యి, చల్లగా అయిందో ఇదిగోండి లోపల ఉండి ఉండే కదా అరిటాకులు పెట్టాం కదా, అవి తీస్తున్నాం. మెల్లగా మెల్లగా తీసాము. ఇదిగోండి తీసిలుగా ఉంది చికెన్ చూడండి, మంచి రంగులోకి వచ్చింది, వాసన కూడా బాగా వస్తుంది. ఇప్పుడు మనము చికెన్ అనేది అందులో వంపిపోతున్నాం అరిటాకు దీంట్లోకి. చాలా బాగా వచ్చింది. ఇదిగోండి మొత్తం వచ్చింది బొంగులో చికెన్ మొత్తం చూడండి. ఇప్పుడైతే దీన్ని మనము రుచి చూడబోతున్నాము. చాలా అద్భుతంగా ఉంది,
సూపర్ ఫ్రెండ్స్,
Super super.
చాలా బాగా వచ్చింది bongulo chicken.
చాలా అద్భుతంగా.
మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి మీ ఊర్లోని మీ విలేజ్లో అంటే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Subscribe BGV
BGV boys.
Subscribe Subscribe friends.
subscribe. Bongulo chicken grand success అయింది.